రైతులు కష్టపడి పొలంలో వరి పంట వేసి వరి ఇంట్లో నిల్వ చేసుకుని ఉన్నటువంటి రైతుల వద్దకు ఒక దళారి వచ్చాడు. ఆశ చూపాడు. మీ పంటను నేను కొంటాను అంటూ డబ్బులు వెంటనే ఇస్తాను అని మాయమాటలు చెప్పి 100 మంది రైతుల వద్ద వరిని కొనుగోలు చేశాడు. డబ్బులు ఇప్పుడిస్తా అప్పుడిస్తా అంటూ కనపడకుండా మాయమైన దళారి. రైతన్న ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీని న్యాయం చేస్తారని పరుగులు తీశారు. ఇక వివరాల్లోకి వెళితే నంద్యాల జిల్లాలోని బండి ఆత్మకూరు, నారాయణపురం, చిన్నదేవలాపురం రైతుల వద్ద వరి పంట వేయటం జరిగింది. మే నెలలో రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని దళారి సుబ్బారెడ్డి అలియాస్ స్వామిరెడ్డి అనే వడ్ల వ్యాపారుడు రైతుల వద్దకు వచ్చి మీ వడ్లను నేను కొనుగోలు చేస్తాను, వెంటనే డబ్బులు ఇస్తాను అంటూ మాయమాటలు చెప్పి వారి వద్ద ఉన్న వడ్లను కొనుగోలు చేశాడు. కనీసం అంటే 3 కోట్ల రూపాయలు చేసేటటువంటి వడ్లను కొనుగోలు చేసి సుబ్బారెడ్డి ఫోన్ ఎత్తకపోవడంతో రైతులను ఆందోళనకు గురయ్యారు. కష్టపడి పంటలు పండిస్తే అటు అప్పుల పాలు ఇటు దళారీ పాలు నాశనం అయిపోతున్నామని మాకు మాయమాటలు చెప్పి మా దగ్గర ఉన్నటువంటి పంటను కొనుగోలు చేసి ఈరోజు మీకు డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ రైతులను అనటంతో రైతులు ఒక్కసారిగా కన్నీరు పరిమితమయ్యారు. దిక్కుతోచని పరిస్థితిలో మాకు న్యాయం ఎవరు చేస్తారా అంటూ న్యాయం కోసం జిల్లా ఎస్పీ కార్యాలయానికి పరుగులు తీశారు. జిల్లా ఎస్పీ వారి సమస్యలు వివరించారు జిల్లా ఎస్పీకి. ఇక జిల్లా ఎస్పీ స్పందిస్తూ మీకు నేను న్యాయం చేస్తాను అంటూ రైతులకు హామీ ఇవ్వడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడైనా రైతన్నలు దళారుల చేతిలో మోసపోవద్దు. రైతులు మోసం చేయటానికి దళారులు ఉన్నారు. మీకు ప్రభుత్వం ఉంది. రైతులకు సమస్య వస్తే అధికారులను సంప్రదించండి.
అరే అట్లా నడుచుకుంటారా ముందరికి.
మాది బండాత్మకూరు మండలం నారాయణాపురం చిన్నదేలాపురం రైతుల వల్ల కలిసి రబీ పంట మొన్న మే నెలలో రబీ పంట ఒక శాఖమూరి సుబ్బారెడ్డి అనే వ్యాపారస్తునికి అందరు రెండు రైతుల వల్ల వేసినాం. వేస్తే అతను మాకు ఇప్పటికి 4 నెలలే క్యాష్ అని తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మూడో రోజే అంతా ఖాళీ చేసి పోయినాడు. మేము కర్ణాటకలో ఉంటే కూడా పోయి సిరుగుప్పకు పోయి అక్కడ తోలినంటే అక్కడ పోయి అడిగినాం. అక్కడ పోయి అడిగినా ఏం రెస్పాన్స్ పలకడంలే. మళ్ళా బళ్ళారిలో పవన్ లాడ్జీలు ఉన్నారంటే ఆడికి పోయి అడిగినాం, అక్కడ కూడా రెస్పాన్స్. మా డబ్బుతోని 18 లక్షలు పెట్టి ఒక కారు కొని మా డబ్బుతోని నంద్యాలలో ప్లాట్లు కూడా కొంటున్నారని అక్కడ నుండి మాకు ఇవి న్యాయం జరగాలంటే మీ అందరితో ఆ డబ్బులలో ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ ఎవరెవరు అకౌంట్లలో మారినాయి, ఆయన సెల్లును కూడా డేటా తీస్తే మిల్లోన్తో ఆయనతో ఎంత డబ్బులు వచ్చినాయి, ఎన్ని తీసుకున్నారు, ఇవల్ల డీటెయిల్స్ ప్రభుత్వం కానీ మీ విలేకరుల కానీ ఈ ఛానల్ కానీ మీ దృష్టికి అయితే తీసుకొస్తున్నాం.
ఎంత అమౌంట్, ఎన్ని బస్తాలు, ఎంతమంది రైతులు?